అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఐపీఎల్ భక్తులకు ఈ రోజు నుంచి ఐపీఎల్ బ్రహ్మోత్సవాలు ప్రారంభమవుతున్నాయి. మొదటగా ఏడు గంటల ముప్పై నిమిషాలకు గిరి ప్రదక్షిణ మొదలవుద్ది కాబట్టి మనందరి కాడ మంచి పట్టుబట్టలు, గొడ్లు ఇబ్బంది ఎలా బాగానే ఉంటాయి. కానుకలు కరెక్ట్గా గరుడ సేవ టైం కల్లా మనం మొత్తం గుల్లారిపోతాం. ఇంకా అక్కడి నుంచి మొదలు పెడితే తరంబరాలు ఉంటాయి. తరంబరాలు మొగుడు పెళ్ళాం ఖచ్చితంగా తనుకొని చేస్తాం. ఆ తర్వాత ఇంకా మీ ఇష్టం, మీ దగ్గర ఉన్న పావలా బేడ మొత్తం సర్దేసుకుంటారు కాబట్టి ఏదన్నా ఒక నలుగురు ఐదుగురు బాగుపడతారు. ఈ మిగతా వాళ్ళు కూడా సంతోషంగా బాగుపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ యొక్క ఐపీఎల్ అభిమానిగా మనస్ఫూర్తిగా మీకు శుభం కలగాలని కోరుకుంటున్నాను. జై హింద్. అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఐపీఎల్ భక్తులకు ఈ రోజు నుంచి ఐపీఎల్ బ్రహ్మోత్సవాలు ప్రారంభమవుతున్నాయి. మొదటగా ఏడు గంటల ముప్పై నిమిషాలకు గిరి ప్రదక్షిణ మొదలవుద్ది కాబట్టి మనందరి కాడ మంచి పట్టుబట్టలు, గొడ్లు ఇబ్బంది ఎలా బాగానే ఉంటాయి. కానుకలు కరెక్ట్గా గరుడ సేవ టైం కల్లా మనం మొత్తం గుల్లారిపోతాం. ఇంకా అక్కడి నుంచి మొదలు పెడితే తరంబరాలు ఉంటాయి. తరంబరాలు మొగుడు పెళ్ళాం ఖచ్చితంగా తనుకొని చేస్తాం. ఆ తర్వాత ఇంకా మీ ఇష్టం, మీ దగ్గర ఉన్న పావలా బేడ మొత్తం సర్దేసుకుంటారు కాబట్టి ఏదన్నా ఒక నలుగురు ఐదుగురు బాగుపడతారు. ఈ మిగతా వాళ్ళు కూడా సంతోషంగా బాగుపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ యొక్క ఐపీఎల్ అభిమానిగా మనస్ఫూర్తిగా మీకు శుభం కలగాలని కోరుకుంటున్నాను. జై హింద్. అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఐపీఎల్ భక్తులకు ఈ రోజు నుంచి ఐపీఎల్ బ్రహ్మోత్సవాలు ప్రారంభమవుతున్నాయి. మొదటగా ఏడు గంటల ముప్పై నిమిషాలకు గిరి ప్రదక్షిణ మొదలవుద్ది కాబట్టి మనందరి కాడ మంచి పట్టుబట్టలు, గొడ్లు ఇబ్బంది ఎలా బాగానే ఉంటాయి. కానుకలు కరెక్ట్గా గరుడ సేవ టైం కల్లా మనం మొత్తం గుల్లారిపోతాం. ఇంకా అక్కడి నుంచి మొదలు పెడితే తరంబరాలు ఉంటాయి. తరంబరాలు మొగుడు పెళ్ళాం ఖచ్చితంగా తనుకొని చేస్తాం. ఆ తర్వాత ఇంకా మీ ఇష్టం, మీ దగ్గర ఉన్న పావలా బేడ మొత్తం సర్దేసుకుంటారు కాబట్టి ఏదన్నా ఒక నలుగురు ఐదుగురు బాగుపడతారు. ఈ మిగతా వాళ్ళు కూడా సంతోషంగా బాగుపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ యొక్క ఐపీఎల్ అభిమానిగా మనస్ఫూర్తిగా మీకు శుభం కలగాలని కోరుకుంటున్నాను. జై హింద్.